మీరు అలా ఉండాలి, అలా కొంచెం మీరు ఉండాలి, ఇక్కడే ఉండాలి, ఇక్కడే ఉండాలి మీరు.
రోజుల్లో కోతకు నుంచి కోత అయిపోతుంది సార్.
ఇంకొక
20 రోజులు ఉంటే అయిపోతుంది సార్.
అంటే సార్ సార్ మనకు సార్ ఇప్పుడు చూడండి సార్, ఇది గ్రెయిన్ ఉండాలి సార్ దీని లోపల.
కరెక్ట్గా అటు ఇటు టైంలో
ఇప్పుడు మీరు ఇలా ప్రెస్ చేస్తే గ్రెయిన్ లేదు, షాఫీ గ్రెయిన్ అయి ఉంటుంది సార్.
ఇంకా
ఇది ఒక రకంగా ప్రాబ్లం సార్. అంటే మనం పాలినేషన్ అయ్యే టైంలోనే ఇన్స్టెడ్ ఆఫ్ పాలినేషన్ వాటర్ పడిపోయి ఉంటుంది సార్ యాక్చువల్లీ వర్షం వల్ల. సెకండ్ థింగ్ సార్, కొన్ని ఏమవుతుంది అంటే డిస్కలరేషన్ ఉంటుంది సార్. అంటే సార్ చూడండి సార్, ఇది వాట్ ఉంది, పోల్ ఉంది, కానీ ఇక్కడ కలర్స్ చూడండి sir. Colour has started to change. Before it turn gold ఇలా అయిపోతుంది సార్. యాక్చువల్లీ పాలు వచ్చేసింది సార్. అంటే గ్రేను పాలు హార్డన్ అయితే గింజ అవుతుంది సార్.
అంతే కదా.
అది
కొంచెం పక్కన, కొంచెం పక్కన, కొంచెం పక్కన, మీద పడదు, కొంచెం పక్కన.
ఇంకొక 15-20 డేస్ అయి ఉంటే మొత్తం క్రాప్ వాళ్ళకి చేతికి వచ్చేస్తుంది sir. Actually this is mostly because of విండే sir.
గాలే.
గాలి వల్ల ఇలా పడిపోతుంది సార్ ఫస్ట్. కింద అప్పుడు వాటర్ ఉంటే ఇంకా మునిగిపోయి డిస్కలరేషన్ స్టార్ట్ అయిపోతుంది సార్.
ఈ వాటర్ కూడా బయటికి వెళ్ళే సౌకర్యం తక్కువ.